అర్జునుడు శ్రీకృష్ణదేవుని కరుణను ఇంకా ఇలా తలుచుకుంటూ అన్నకు విన్నవించుకుంటున్నాడు. తాను పార్థుడు, ఆయన పార్థసారథి. జగన్నాటక ప్రవర్తకుడు తనకు సారథి కావడం ఎంతటి మహాభాగ్యం. గురుభీష్మాదుల గూడి పన్నిన కురుక్షోణీశ చక్రంబులో గురుశక్తిన్ రథయంతయై నొగలపై కూర్చుండి ఆమేటి నాశరముల్ వారకమున్న వారల బలోత్సాహాయురుద్యోగ తత్పరతల్ సూట్కుల సంహరించే అమితోత్సాహంబు నాకిచ్చుచున్. మనకు ఎదిరి పక్షంలో ఉన్నవారు దేవతలకు కూడా అడలు పుట్టింపగల ద్రోణుడు, భీష్ముడు మొదలైన వారు. వారు గొప్ప గొప్ప వ్యూహాలను పన్నుకుని పోరికి సూరులై నిలిచి ఉన్నారు. ఈ స్వామి నా రథానికి సారథి. చాలా గొప్ప శక్తిని నింపుకుని బండి నొగలపై కూర్చుండినాడు. నేను నా శక్తినంతా ఉపయోగించి పగవారి మీద బాణాలు గుప్పిస్తూ ఉన్నాను. కాని అవి ఆ పోటుమగలను చేరకముందే వారి బలాన్ని, ఉత్సాహాన్ని, ఆయువును, పూనికను, శ్రద్ధను చూపులతోనే రూపుమాపివేశాడు. ఆ పనితో నాకు పిక్కటిల్లిన ఉత్సాహాన్ని పెంపొందించాడు.